నేడు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నల్లగొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి పలు శివాలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా పరమ పవిత్రమైన లింగోద్భవ కాలంలో తమ కుటుంబ సభ్యులతో కలిసి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పానగల్ ఛాయ సోమేశ్వరాలయంలో మహారుద్రాభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం తిప్పర్తి మండలం రామలింగాలగూడెం మార్కండేయ స్వామి దేవాలయంలోను, పానగల్లులో ఛాయ సోమేశ్వర ఆలయంలోనూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంకాలం తిప్పర్తి మండలం మామిడాలలో జరిగే శంభులింగేశ్వర స్వామి కళ్యాణోత్సవంలో పాల్గొంటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో, పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ఆ పరమశివుని వేడుకున్నట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి, తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదుల్ గౌడ్, పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షుడు పల్రెడ్డి రవీందర్ రెడ్డి, రావుల శ్రీనివాసరెడ్డి, మెరుగు గోపి, పట్టణ పార్టీ కార్యదర్శి నందినేని జనార్దన్ రావు, పచ్చల సోమేశ్వరాలయ చైర్మన్ సూర మహేష్, పెరిక యాదయ్య, రాములు, ఎంపీటీసీ ఊట్కూరు సందీప్ రెడ్డి, కందుల లక్ష్మయ్య, వనపర్తి జ్యోతి, వనపర్తి నాగేశ్వరరావు, కొమ్ముగిరి తదితరులు వెంట ఉన్నారు.
అధికారంలోకి రాకముందుకు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాటగా మరి ఎల్ఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఇష్యూ మీద మరి గతంలో కాంగ్రెస్ పార్టీ యాభై అరవై సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు అక్రమ లేఅవుట్లు ఎక్కడైతే ఉన్నాయో అవన్నిటి కూడా మరి టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కేసీఆర్ గారు ప్రభుత్వము ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనే దాని మీద మరి ల్యాండ్ రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని పెట్టాలని ఎల్ఆర్ఎస్ కార్యక్రమాన్ని తీసుకొస్తే ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, మరి అదే విధంగా భట్టి విక్రమార్క కానీ, సీతక్క కానీ వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఎల్ఆర్ఎస్ పేరు మీద దోపిడీ చేస్తారా అని మాటలు మాట్లాడే ఈ జిల్లాకు సంబంధించినటువంటి నాయకుడు కోర్టుకు పోయి ఫిల్ చేసినటువంటి సందర్భం. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి మాట్లాడినటువంటి మాటలు మరి ఈ రోజు గుర్తుకొస్తలేవా? ఆ రోజు మా ప్రభుత్వం వస్తే ఎల్ఆర్ఎస్ ఉచితంగా ఇంప్లిమెంట్ చేస్తామని మాటలు మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి రేపు మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపున ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ కు సంబంధించినటువంటి డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోండి అని టైం పెట్టినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఆ రోజు ఇచ్చినటువంటి మాటలు మరి మీరు ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే నిన్న బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసి ఈరోజు కలెక్టర్లు, ఆర్డీఓలకు కూడా మరి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇవాళ నల్గొండలో జిల్లా కలెక్టర్కి ఇవ్వడం, మరి దీన్ని కూడా వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆలోచన చేసి ఆ రోజు ఇచ్చినటువంటి మాటలు ఇంప్లిమెంట్ చేసి ఎల్ఆర్ఎస్ను ఉచితంగా అవకాశాన్ని కల్పించాలి ప్రజలకని మరొకసారి కూడా పిలుపునిస్తూ, మరి అదేవిధంగా అబద్ధాలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు అన్ని కూడా నెరవేర్చాలని, మరి ఇప్పటికి తొంభై రోజులు అవుతా ఉంది, ఇంకొక పది రోజులు అవుతే పదమూడు హామీలు కంప్లీట్ చేస్తామని మాటలు ఇచ్చిండ్రు. రైతులకు రెండు లక్షల రుణమాఫీని డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే ఇస్తానని మాటలు చెప్పారు. మరి అదే విధంగా పెట్టుబడి సాయము ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం డిసెంబర్ తొమ్మిదికి అని చెప్పిండ్రు. మరి అదే విధంగా ఆసరా పెన్షన్లు రెండు వేలు కాదు నాలుగు వేల రూపాయలు ఇస్తాం డిసెంబర్ తొమ్మిదో తారీఖు అని మాట చెప్పిండ్రు. మరి అదే అలా పదమూడు అంశాలు మహిళలకు సంబంధించినటువంటి ప్రతి మహిళకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు మరి ప్రతి మహిళకి ఇస్తామని డిసెంబర్ తొమ్మిదికే ఇస్తామని మాట చెప్పిండ్రు. ఇట్లా ఇచ్చినటువంటి పదమూడు హామీలు రేపు వంద రోజుల లోపల కంప్లీట్ చేయాల్సినటువంటి సందర్భం. ఆ పదమూడు హామీలలో మరి ఒకటి ఉచిత ప్రయాణం మహిళలకు, మరి అదేవిధంగా ఒకటి రెండు చేసి చేతులు దులుపుకునే కార్యక్రమాన్ని చేసి పేపర్లకే వదిలేస్తా ఉన్నారు. కానీ మరి పకడ్బందీగా మరి ప్ర ఇచ్చిన మాటలు ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు లాభం చేసే పరిస్థితిలో లేరు. మరి వెంటనే మరి ఇచ్చిన అటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చి మరి ప్రజలకు అనుకున్న రీతిలో ముందలకి ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని, లేకపోతే ఖచ్చితంగా టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మరి కేటీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఇచ్చిన మాటలు నెరవేర్చే విధంగా మరి ఒత్తిడి చేయడానికి మరి టిఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలు ఆలోచించి ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మొన్న ఊహించని రీతిలో, ఎవరు అనుకోని రీతిలో మరి అన్ని సక్రమంగా జరుగుతున్నటువంటి సమయంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చినటువంటి సందర్భం, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా దించినటువంటి సందర్భం. ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దించిన తర్వాత ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ కరువుతోటి మరి కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కరెంటు సమస్య వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, దరిద్రం వచ్చిందని ప్రజలు అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మరి ఆలోచన చేసి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే ఖచ్చితంగా మరి వాళ్ళు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేరుతాయి. లేకపోతే వాళ్లకు మరి ఆ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా నిర్లక్ష్యం చేసే స్థితి ఉంటది. కాబట్టి దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులని కారు గుర్తుని గెలిపించాలని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.